ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సొంత ఇల్లు లేనటువంటి వారందరికీ కూడా భారీ శుభవార్త అయితే తెలియజేశారు. ఎవరైతే సొంత ఇల్లు లేకుండా అద్దె ఇంట్లో ఉండి అద్దెలు కట్టుకోలేక ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సొంత ఇల్లు లేని వారు ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. మీకు అందరికీ కూడా సొంత ఇల్లు లేని వారందరికీ కూడా మనకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే జారీ చేశారు. సొంత ఇళ్ల కోసం ఎప్పటి నుంచో దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ సొంత ఇళ్లకు దరఖాస్తు చేసుకునే వాళ్లకు ఎలాంటి అర్హతలు ఉండాలి దాని గురించి ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. దానికంటే ముందుగా మరొక ముఖ్యమైన విషయం, చాలామంది అడుగుతున్నారు, నాకు పట్టా ఇచ్చారు కానీ ఇంటి స్థలం అయితే ఇవ్వలేదు, మాకు స్థలం అయితే ఇచ్చారు కానీ పట్టా అయితే ఇవ్వలేదు. కొంతమంది అయితే పట్టా స్థలము రెండు ఇచ్చారు, ఇంతవరకు కూడా స్టార్ట్ చేయలేదు. వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది దీని గురించి కూడా ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. వీటి గురించి కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముందుగా మనకు సొంత ఇల్లు లేని వాళ్లకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, అలాగే ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఇంకా దీనికి విధి విధానాల గురించి దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తాను. మొదటిగా మనకు ఈ ఇల్లు ఎవరికైతే ఇస్తారు అని చూసుకున్నట్లయితే ఎవరికైతే రేషన్ కార్డు ఉంటుందో వాళ్లకు మాత్రమే. అంటే కొంతమందికి రేషన్ కార్డు అనేది ఉండదు, వాళ్లకు డబ్బు ఉండటం, ఇంకా ఏదైనా ప్రాపర్టీ ఉండటం వల్ల అట్లాంటి వాళ్లకు రేషన్ కార్డు అనేది ఉండదు కదా. ముఖ్యంగా రేషన్ కార్డు అంటే తెల్ల రేషన్ కార్డు ఎవరికైతే ఈ తెల్ల రేషన్ కార్డు ఉంటుందో వాళ్లకు మాత్రమే ఇస్తారు. అలాగే ఆంధ్రప్రదేశ్కు చెందిన వాళ్లకు మాత్రమే వీళ్ళకైతేనే ఇస్తారు. అయితే మీరు రేషన్ కార్డులు ఎవరి పేరు మీదైనా కూడా ఇల్లు అయితే ఉండకూడదు. మీ రేషన్ కార్డులో ఒక్కరి పేరు మీదైనా సరే, అంటే ప్రభుత్వం ఇచ్చి ఇల్లు గనక ఉంటే మిగతా వాళ్లకు మాత్రం ఇల్లు రాదు. కేవలం ఇల్లు లేని ఆడవాళ్లకు అంటే ఆడవాళ్ళ పేరు మీద అయితే వస్తుంది, మగవాళ్ళ పేరు మీద అయితే రాదు. అంటే భార్య భర్త ఇద్దరు ఉంటారు కదా, కేవలం భార్య పేరు మీదే ఇదైతే ఇల్లు అయితే వస్తుంది, భర్త పేరు మీద అయితే రాదు. మీరు అప్లై చేసేటప్పుడు భార్యకు సంబంధించి అంటే భార్య పేరు మీద ప్రతి సర్టిఫికేట్ పెట్టిన తర్వాత మీ భర్తకు సంబంధించి పెట్టాలన్నమాట. ఎవరైనా ఇంటికి అప్లై చేసేటప్పుడు ఆడవాళ్లకు మాత్రమే, అంటే అయితే రేషన్ కార్డు ఉన్న వాళ్లకు మాత్రమే, అందులో ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్లకు మాత్రమే, ఆల్రెడీ ఇల్లు వచ్చిన వాళ్ళకైతే కాదు. అంటే ఎలా చెప్తున్నానంటే, కొంతమంది ఒకే ఫ్యామిలీలో అత్త కోడళ్ళు ఇద్దరు ఉంటారు కదా, ఒకే రేషన్ కార్డులో ఉంటారు. అలాంటప్పుడు అత్తకి ఆల్రెడీ ఇల్లు ఉంది కదా, కోడలకైతే అదే రేషన్ కార్డులో ఉంటే ఇల్లు అయితే రాదు. మనకైతే కొత్త రేషన్ కార్డులు కూడా త్వరలోనే దానికి సంబంధించి రిలీజ్ చేస్తారు. అప్పుడు మీరు కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకొని ఆ తర్వాత మీరు ఇంటికి కూడా అప్లై చేసుకోగలుగుతారు. కానీ ఒక రేషన్ కార్డు రెండు ఫ్యామిలీలు ఉంటే ఇల్లు అయితే రాదు. అది కూడా ఇల్లు వచ్చుంటే. అదే కనుక ఒకవేళ ఇల్లు రాకుండా ఉంటే, లేకుండా ఉండి ఉంటే మీకు మాత్రం ఖచ్చితంగా కూడా మీకు ఇల్లు అయితే వస్తుంది. ఎవరైతే ఇల్లు లేకుండా ఉంటారో వాళ్ళకు ఖచ్చితంగా ఇల్లు అయితే వస్తుంది. అలాగే ముఖ్యంగా కూడా మనకు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకైతే ఇల్లు అయితే రాదు. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ అంటే ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళకు కూడా ఇల్లు అనేది రాదు. అలాగే భూమి అంటే మాగాని మెట్ట రెండు ఉంటాయి కదా, మెట్ట భూమి వచ్చేసి 5 ఎకరాల లోపలే ఉండాలి. ఈ 5 ఎకరాల లోపు మెట్ట భూమి ఉన్న వాళ్ళకు మాత్రమే ఇస్తారు. అలాగే మాగాని 2.5 ఎకరాల లోపల ఉండాలి. అంతకన్నా కూడా ఎక్కువగా మాగాని ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఇంటి స్థలం అనేది రాదు. అయితే దీనికి మనకు గత ప్రభుత్వంలో వచ్చేసి 1.5 సెంటు భూమి అయితే ఇచ్చారు. 1,85,000 రూపాయల డబ్బులు అయితే ఇచ్చారు ఈ ఇంటికి సంబంధించి. ఇప్పుడైతే మనకు కూటమి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్లకు 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకు 3 సెంట్లు ఈ విధంగా స్థలం అయితే ఇస్తారు. మనకు పట్టణ ప్రాంతంలో ఉన్న వాళ్ళకైనా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకైనా ఇద్దరికీ కూడా 4 లక్షల రూపాయలు అనేది డబ్బులు అయితే ఇస్తామని ప్రభుత్వం అయితే మనకు ముందుగానే ఎన్నికల ముందే హామీ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు దాన్ని నెరవేరుస్తామని కూడా చెప్పటం అనేది జరిగింది. దీనికి సంబంధించి నియామకాలు కూడా జారీ అయితే చేయడం అయితే జరిగింది. ఈ అర్హతలన్నీ కలిగి ఉండాలి. అయితే దీన్ని ఎప్పుడు అప్లై చేసుకోవాలి అంటే మనకు ఫిబ్రవరి నుంచి అప్లై చేసుకోవచ్చు. ఫిబ్రవరి నుంచి అప్లై చేసుకోవడానికి జీవో అయితే విడుదల చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. అప్పుడు మనకు వచ్చే నెల 1, 2, 3 తేదీల్లో జీవో అయితే విడుదల చేస్తామని చెప్పారు. ఆ జీవో వచ్చిన వెంటనే కూడా నేను ఒక వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. వెంటనే అప్లై చేసుకోండి. మీ దగ్గర Aadhaar card, ration card, caste certificate, income certificate ఇవి మాత్రం ఉంటే ఖచ్చితంగా పెట్టుకోండి. దాంతోపాటుగా మీ దగ్గర ఒక బ్యాంక్ బుక్ వీటన్నిటిని దగ్గరగా రెడీ చేసుకొని ఉంచుకుంటే వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇదన్నమాట ఎవరైతే కొత్తగా ఇంటికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, సొంత ఇల్లు లేని వాళ్ళు, అద్దె ఇంట్లో ఉండి ఇబ్బంది పడుతున్న వాళ్లకు సంబంధించిన కొత్త అప్డేట్. ఇంకొకటి ఏంటంటే మనకు పాత ప్రభుత్వంలో వచ్చిన ఇల్లులు ఉంటాయి కదా, అవైతే మార్చి లోపలనే ఈ యొక్క పాత ఇల్లు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కట్టిన ఇల్లు ఎవరైతే సగం కట్టి ఆపారో వాళ్ళు మార్చి నెల లోపల కట్టుకుంటేనే మీకు రావాల్సిన డబ్బులన్నీ కూడా పడతాయి. బిల్లులు అనేవి ఇక తర్వాత మాత్రం వాటికి సంబంధించి ప్రభుత్వం అయితే అస్సలు పట్టించుకోదు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి గత ప్రభుత్వంలో అసలు చంద్రబాబు నాయుడు గారు కట్టిన ఇళ్లకు అసలు ఏమీ పట్టించుకోలేదు. కానీ మనకు ఈ హయాంలో అయితే మనకు ద్రోహం చేయకూడదనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం అయితే మనకు మార్చి వరకు కూడా టైం అయితే ఇచ్చింది. ఇప్పటికే మనకు చాలా నెలలు అయితే ఇచ్చింది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా మార్చి వరకు అయితే ఇచ్చారు. ఈ మార్చి నెల లోపల కనుక మీరైతే కట్టేసుకుంటే మీకు రావాల్సిన బిల్లులు అయితే పడతాయి. 1 రూపాయి అయినా 2 రూపాయలైనా వచ్చినా మనకు వచ్చినట్లే కదండి. మరి చాలామంది కమెంట్స్ చేస్తున్నారు, మాకు పట్టా ఇచ్చారు కానీ కొంతమంది అయితే స్థలం అయితే ఇచ్చారని, మరి కొంతమంది అయితే పట్టా ఇవ్వలేదని, మరి కొంతమంది అయితే స్థలం ఇవ్వలేదని, మరి కొంతమంది అయితే పట్టా స్థలం అయితే ఇచ్చారు కానీ ఇంకా ఈ విధంగా రకరకాలుగా అడుగుతున్నారు. గత ప్రభుత్వంలో అస్సలు కట్టుకోలేదన్నారు కదా, దానికి సంబంధించి ఇప్పుడు చెప్తాను. దానికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. అదేంటంటే ఎవరికైతే పట్టా ఇచ్చి స్థలం ఇవ్వలేదో, ఎవరికైతే స్థలం ఇచ్చి పట్టా ఇవ్వలేదో, అలాగే ఎవరికైతే రెండూ ఇచ్చి అసలు కట్టుకోలేదో వాళ్ళు వీళ్ళందరూ కూడా రద్దు చేస్తున్నారనమాట. రద్దు చేసి ఇప్పుడు మళ్ళీ కూడా మీరు ఈ ప్రభుత్వంలో ఈ పథకానికి అయితే మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ ప్రభుత్వం వాళ్ళు అయితే మీరు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అని అప్లై చేసుకుంటే గత ప్రభుత్వంలో మీకు 1,85,000 కదా ఇచ్చారు. అంతకుముందు గత ప్రభుత్వంలో 1,85,000 అనే డబ్బులు అయితే ఇచ్చారు. అలానే 1.5 సెంటు భూమి మాత్రమే ఇచ్చారు కదా. కానీ ఇప్పుడు ఎవరైతే కట్టుకోలేదో, ఎవరికైతే భూమి లేదో, ఎవరికైతే పట్టా ఇచ్చారో ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా అవన్నీ కూడా రద్దు చేసి మీకు పట్టణ ప్రాంతాల్లో ఉన్నట్లయితే 2 సెంట్ల భూమి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నట్లయితే 3 సెంట్ల భూమి అనేది ఇచ్చి 4 లక్షల రూపాయల డబ్బు అనేది ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇప్పుడు మనకు లేటెస్ట్గా ఆదేశాలు జారీ చేసింది. అయితే మనకు ప్రభుత్వం ఇది కొత్తగా ఇచ్చిన అప్డేటు, ఇది కొత్త ఇళ్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.